Praise the lord. ఈరోజు మనం అమాలేకీయులు గురించి, మోయాబీలు గురించి, వీళ్ళకి మూల పురుషుడు ఎవరు అన్నది కూడా మనం చూద్దాం అన్నమాట. లోతు లోతు అబ్రహాము యొక్క సహోదరుడు అన్నమాట. సొదొమ నుంచి వచ్చేసిన తర్వాత ఇద్దరు కుమార్తెలతో భార్యతో బయటకు వస్తాడు. భార్య వెనక్కి తిరగటం వల్ల ఉప్పు స్తంభం అయిద్ది. లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమారులతో సోమారు నుండి పోయి అక్కడ పర్వతం మీద నివసిస్తాడనమాట. ఒక పర్వతం ఉంటుంది. ఆ పర్వతం పైన తన ఇద్దరు కుమారులతో లోతు అక్కడ ఉంటాడనమాట. అయితే ఈ కుమార్తెలు తండ్రితోటే పాపం చేసి బహు నీచంగా కూడా జీవిస్తారు. ఎందుకంటే ఈ యొక్క మూల పురుషుడు ఈ లోతుయే అనమాట ఈ వంశావళులకి. ఆ కుమార్తెలు ఇద్దరూ చెప్పుకుంటారు, మన తండ్రికి ద్రాక్షరసం తాగించి అతనితో శయనించి అతని వల్ల మనం సంతానము కలగజేసుకుందాం అని వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటారనమాట. లోతుకి అప్పుడు పూర్తిగా ద్రాక్షరసం ఇచ్చి వీరు పాపం చేసినట్టు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తామన్నమాట. తన తండ్రికి బాగా ద్రాక్షరసం తాగిచ్చిన తర్వాత అతడు మత్తుడై ఉన్నాడని తెలుసుకొని అప్పుడు పెద్దది పోయి వచ్చిన తర్వాత మరలా చిన్నది వెళ్ళిద్ది అనమాట. అట్టాగునే లోతు పెద్ద కుమార్తె కనిన కుమారుడికి మోయాబు అని పేరు పెడుతుంది. మోయాబీలు అక్కడి నుంచే లోతు యొక్క వంశావళిలో నుంచే వారు వచ్చినట్టు కూడా మనం చూస్తాము. అట్లాగే చిన్న కుమార్తెకు పుట్టిన పిల్లవాడి పేరేమో అమ్మోనీయులు అని పేరు పెట్టిద్ది అనమాట. ఈ యొక్క లోతు వంశావళిలో నుంచే మోయాబీలు అమ్మోనీయులు వచ్చినట్టు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. సొంత తండ్రితోనే పాపం చేసినట్లు మన బైబిల్ గ్రంథంలో ఈ ఈ యొక్క ఇద్దరు కూతుళ్ళను కూడా మనం చూస్తామన్నమాట. పిల్లలు, దీనివల్ల మీరేమి నేర్చుకోబోతున్నారు? దేవుడైతే ఏమి చెప్పి ఉన్నాడంటే, నీ దేహమునకు దేవుడే, ఆయనే దీపం, ఆయనే ఆలయం అన్నమాట. మన దేహమే ఆయనకు ఆలయమై ఉంది. అందుకని పవిత్రంగా దీన్ని కాపాడుకుంటూ మనం ఉండాలన్నమాట. ఈ యొక్క రెండు వంశావళులకి వచ్చినట్లు మనం చూస్తాం. పాపం వల్ల ఈ యొక్క మోయాబీలు అమ్మోనీయులు కూడా వచ్చినట్లు మనం చూస్తాము. ఈ స్టోరీ వల్ల మీరు నేర్చుకున్నది నీతి ఏమిటంటే, పాపం వల్ల వచ్చే జీతము మరణము అని మనం కూడా గుర్తెరగాలి. ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి అదే అన్నమాట. అర్థం.